Hello friends, welcome to our channel kalashas kitchen. ఈరోజు video Ramzan special mutton keema biryani అండి. అందుకు నేను మన దగ్గర అవైలబుల్గా ఉన్న బిర్యానీ స్పైసెస్ని అన్నింటినీ తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులో కొన్ని ఆనియన్స్ని వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఈలోపు మనం ప్రిపేర్ చేసుకున్న గరం మసాలాని ఒక కప్ తీసుకొని అందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని అందులోకి ఈ పౌడర్ని వేసేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు ఆనియన్స్ మనకి ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టిన 1 కిలో mutton కీమాని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు పసుపు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఉడికించుకోవాలండి. ఇది బాగా డ్రై ఫ్రై అయిపోయిన తర్వాత 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి paste, 1 teaspoon red chilli powder, 4 పచ్చిమిర్చి వేసుకొని బాగా పచ్చి వాసన పోయే వరకు వేపేసుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పక్కకు తింపేసుకోవాలి. ఇప్పుడు రైస్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్, 2 టీ స్పూన్ల నెయ్యి, బిర్యానీ దినుసులు, ఆనియన్స్ వేసుకొని వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేపేసుకున్నాక 4 టమాటాలని పేస్ట్ లాగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా వేపేసుకొని ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో 3 గ్లాసుల రైస్కి నేను 4.5 గ్లాసుల వాటర్ని యాడ్ చేశాను. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అన్నట్టుగా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వాటర్ని బాయిల్ అవ్వనివ్వాలి. వాటర్ బాయిల్ అయ్యాక శుభ్రంగా కడిగిన రైస్ని యాడ్ చేసేసుకొని కాసేపటికి ఇలా ఉడికిపోతుందండి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం మరొక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని రైస్ని చెమ్మ లేకుండా ఇముడుకొనివ్వాలి. 2-3 నిమిషాల తర్వాత ఇలా రైస్ రెడీ అయిపోయింది కాబట్టి కొద్దిగా హాఫ్ క్వాంటిటీ రైస్ని పక్కన వేరొక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇలా రైస్ని పక్కకు తీసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై కీమాని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి లేయర్ లాగా. తర్వాత పక్కకు తీసుకున్న రైస్ని కూడా దీని మీద మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఒక తడి బట్టని కవర్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసుకొని ఏదైనా వెయిట్ని పెట్టేసి 2-3 నిమిషాలు మనం ఆ ఆవిరికి మొత్తం ఫ్లేవర్స్ కలిసిపోయేలా ఇముడుకొనివ్వాలండి రైస్ని. 2-3 నిమిషాల తర్వాత మనకి పర్ఫెక్ట్గా ఈ mutton kheema biryani రెడీ అయిపోతుంది. రంజాన్కైనా సరే, సండే స్పెషల్గా అయినా సరే మీరు కూడా తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి. లేయర్గా ఉన్న ఈ బిర్యానీని ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. Thank you for watching.